సీతమ్మధారలో అక్షయ గ్రూప్ ప్రతిష్టాత్మక సంస్థ హెక్సాటాస్ఫియర్ టెక్నాలజీస్ ప్రారంభమైంది. ఆధునిక సాంకేతిక కేంద్రాన్ని ఉత్తరాంధ్ర పట్టభద్రుల నియోజకవర్గం ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చిరంజీవి మాట్లాడుతూ IT మరియు ఇంజనీరింగ్ సేవలలో ప్రత్యేకత కలిగిన సంస్థ అని చెప్పారు. చంద్రబాబు, లోకేష్ కృషి వలన రాష్ట్రానికి పెట్టుబడులు తరలివస్తున్నాయని చెప్పారు. ఐటీకి గేట్వే లాంటి సంస్థలు మరలా రాష్ట్రంలో తిరిగి పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నాయని, కొన్ని వేల మందికి ఉపాధి లభిస్తుందన్నారు. అనంతరం హెక్స్టాఫ్సియర్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్లు శ్రీనివాసరావు వవిలపల్లి, శ్రవణ్ లక్ష్మినేని మాట్లాడుతూ విభిన్న పరిశ్రమలకు నూతనతను తీసుకురావడమే కాకుండా అత్యుత్తమ సేవలందించడంపై దృష్టి సారించినట్లు పేర్కొన్నారు. పరిశోధన, అభివృద్ధి, కొత్త ఆవిష్కరణల ద్వారా పరిశ్రమల అభివృద్ధికి తోడ్పడటమే సంస్థ లక్ష్యమని చెప్పారు. వ్యాపార ప్రపంచానికి అందించబోయే సేవలను వివరించారు. కార్యక్రమంలో NASSCOM director Pooja Shankar, Adept technology C E O Madan Mohan Lolugu తదితరులు పాల్గొన్నారు.
విజనరీ నాయకుడు మళ్ళా నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పదవి చేపట్టడం ఐదు కోట్ల ఆంధ్రులకి మంచి శుభపరిణామం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన విజనరీ నాయకుడు కాబట్టి పెట్టుబడులు రాష్ట్రానికి తరలి వస్తున్నాయి. అటు లోకేష్ బాబు గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల ఇప్పటికే హెచ్సిఎల్ కానీ, టాటా కన్సల్టెన్సీ సర్వీస్ కానీ, గూగుల్ క్లౌడ్ కానీ ప్రఖ్యాతి ప్రఖ్యాతిగాంచిన IT గైడ్స్గా పిలువబడే సంస్థలు మరలా రాష్ట్రంలోకి పెట్టుబడి పెట్టడానికి రావడం, కొన్ని లక్షల మందికి ఇది ఉపాధి తొందరలోనే కల్పించబడడం అనేది రాష్ట్ర ప్రజలందరికీ శుభపరిణామం. స్టార్టప్ కంపెనీలు ఇప్పటికే స్టార్ట్ అవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం అనేది ఒక IT హబ్గా గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉండేది. దురదృష్టం కొద్దీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ప్రభుత్వం సరైన విధానాలు అవలంబించకపోవడం వల్ల IT కంపెనీలు చాలా వరకు రాష్ట్రం నుంచి తిరిగి వెళ్ళిపోతున్నాయి, వెళ్ళిపోయాయి. మరలా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో బాబు గారు ఇప్పటికే కొన్ని పాలసీలు, సుమారు ఇరవై పాలసీలు ఇప్పటికే ప్రకటించారు. చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు one family one I T professional అనే స్లోగన్ ఇచ్చి విజన్ ట్వంటీ ట్వంటీలో ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఈరోజు ప్రపంచంలో దేశ ప్రపంచవ్యాప్తంగా అనేక IT నిపుణులు మన రాష్ట్రం నుంచి వెళ్ళారు. ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు గారు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అనే స్లోగన్తో ముందుకు వెళ్తున్నారు. చాలా మంచి స్లోగన్ అది. అది ఇమీడియట్గా కాకపోయినా రాబోయే ఇరవై సంవత్సరాల్లోనైనా సరే అది సాధించబడితే కొరియాలాగా, జపాన్ లాగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రతి కుటుంబంలో ఒక ఎంటర్ప్రెన్యూర్గా డెవలప్ అయితే చాలా మంచి పరిణామం అది. ఎందుకంటే మనం ప్రభుత్వాన్ని అడుక్కునే స్థితి నుంచి మనం ప్రభుత్వానికి పన్నులు కట్టి ప్రభుత్వాన్ని సర్వైవల్ చేసే స్థితికి రాష్ట్రం కానీ కుటుంబం కానీ ఎదగగలిగితే అది చాలా మంచి పరిణామం. అందులో భాగంగా ఈరోజు హెక్సాటాస్పైర్ అనే ఈ IT solution company, ఈ ఐటీకి సంబంధించిన ఈ స్టార్టప్ ఈ కంపెనీ మన విశాఖపట్నంలో అది సీతమ్మధారలో పెట్టడం చాలా మంచి పరిణామం అని మేము చెప్తున్నాం. ఇది రెండు రకాల సర్వీసెస్ని అందిస్తుందని ఇప్పుడే నాకు చెప్పారు. ఒకటి IT సేవలు సేవలు, రెండు ఇంజనీరింగ్ సేవలు. ఈ రెండు రకాల సేవల్ని అందించబోతుంది. రాబోయే రోజుల్లో ఈరోజు గ్యాస్ సిలిండర్ మనం ఎట్లా గ్యాస్ బండ ద్వారా అయితే తెచ్చుకుంటున్నామో, రాబోయే రోజుల్లో ఈ గ్యాస్ బండలకు బదులు గ్యాస్ని పైప్ లైన్ ద్వారా అందించడం అనేది మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. అందులో భాగంగా ఈ ఆయిల్ అండ్ నేచురల్ గ్యాస్కి సంబంధించి అనేక సేవల్ని ఈ హెక్సాస్పైర్ అనేది అందించడానికి సిద్ధంగా ఉంది. దానికి సంబంధించి డిజైన్, పైప్ లైన్కి సంబంధించిన డిజైన్ సేవలు కానీ, ఇతర సేఫ్టీ మెజర్కి సంబంధించిన సొల్యూషన్స్ కానీ ఇది అందించడం చాలా మంచి పరిణామం. అట్ the same time ఇది ఐటీకి సంబంధించి వెబ్ డెవలప్మెంట్ కానీ లేదా క్లౌడింగ్ సేవలు కానీ, ఇట్లా ఇటు ఇంజనీరింగ్ సేవలు ఇటు IT సేవలు రెండు సేవలు కూడా అందించడం అనేది మనకి చాలా మంచి అభివృద్ధి, డెవలప్మెంట్ అని చెప్పాలి. మరి ముఖ్యంగా ఇప్పుడే చెప్పారు నాకు అరవై మందికి ప్రస్తుతం ఇది ఎంప్లాయ్మెంట్ అందిస్తుంది అనేది. సో ఇట్లాంటి సంస్థలు రాబోయే రోజుల్లో మరికొన్ని వందల కొద్దీ వేల కొద్దీ విశాఖపట్నంలో రావాలి. ఈ సంస్థ అతి స్వల్పకాలంలోనే బాగా అభివృద్ధి చెంది అరవై అరవై నుంచి సుమారు ఆరు వందల మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించే స్థాయికి ఎదగాలనేది నా దృఢ సంకల్పం, నా అభిలాష అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.
Thank you sir.
నా పేరు వావిలపల్లి శ్రీనివాసరావు అండి. నేను శ్రీకాకుళం జిల్లా రాజాం నుండి వచ్చాను. నేను ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించి మెకానికల్ ఇంజనీరింగ్ చదివాను. అయితే నేను గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఆయిల్ అండ్ గ్యాస్ సర్వీసెస్లో Dubai, Qatar and West Africa కంట్రీల్లో ఈ ఆయిల్ అండ్ గ్యాస్ మెరైన్ సర్వీసెస్లో నేను వర్క్ చేసి వచ్చాను. సో ఇండియాలో ఏంటంటే ఈ మధ్య వైజాగ్లో ఈ ఆయిల్ అండ్ గ్యాస్ సర్వీసెస్కి లిమిటెడ్ సర్వీసెస్ ఉన్నాయన్నమాట. దాన్ని ఉద్దేశించి మరికొంతమందికి ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ కూడా ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు దృష్టిలో పెట్టుకొని ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేద్దామని అనుకుంటున్నారు. దానికి తోడుగా నేను కూడా నా నా స నా వంతు సహాయంగా ఈ స్టార్టప్ కంపెనీ పెట్టి మరికొంతమందికి ఉపాధి కల్పించాలని దృఢ సంకల్పంతో ఈ కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈయన మా మేనేజింగ్ పార్ట్నర్ అనమాట, శ్రావణ్ గారు. ఆయన కూడా నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చి ఈ ఈ ప్రాజెక్ట్కి ముందుండగా చేయాలని నాకు మద్దతు ఇచ్చారు.
మాది అక్షయ గ్రూప్ అని చెప్పేసి ఆల్రెడీ మేము హాస్పిటల్ సర్వీసెస్, టూరిజం సర్వీస్లో ఆల్రెడీ ఉన్నాం సార్. కానీ ఎప్పటి నుండో IT సెక్టర్లో కూడా మనం సేవలు అందిద్దామని చెప్పి ముందు నుండి అనుకోవడం వల్ల ప్రజెంట్ మా కంపెనీ ద్వారా మొబైల్ డిజైనింగ్, యాప్ డెవలప్మెంట్, అలాగే ఇంజనీరింగ్ సర్వీసెస్ అన్నీ కల్పించబడుతున్నాయి సార్ ప్రజెంట్ ఇప్పుడు. వీటికి ఏంటంటే అదనంగా వీటితో పాటు మొబైల్ అప్లికేషన్స్తో పాటుగా వెబ్ డిజైనింగ్తో పాటు ఇంకా ఇంజనీరింగ్ సర్వీస్ అంటే ఆయిల్ అండ్ పైప్ పైప్ లైన్తో పాటు ఇంకా సర్వీస్ డ్రోన్ డ్రోన్ సర్వీసెస్ కూడా మా దగ్గర ఉన్నాయి సార్. అంటే డ్రోన్ టెక్నాలజీ కూడా మా దగ్గర ఉంది. దీని ద్వారా ప్రజెంట్ మాకు ఒక అరవై మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నాం. తొందరలోనే మా ధ్యేయం ఏంటంటే ఒక ఐదు వందల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేద్దాం మేము అనుకుంటున్నాం సార్. యాక్చువల్గా మా హాస్పిటల్ ద్వారా ఆల్రెడీ ఇప్పుడు నూట యాభై మందికి ఎంప్లాయ్మెంట్ ఉంది. టూరిజంలో కూడా ఒక వంద మందికి ఎంప్లాయ్మెంట్ చేస్తాం సార్ ఆల్రెడీ. మా టా మా ఫ్యూచర్లో మా సంకల్పం ఏంటంటే ఒక రెండు వేల మందికి మా అక్షయ గ్రూప్ ద్వారా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం అనేది మా ముఖ్య ధ్యేయం సార్. అది.